దేవునికి స్తోత్రం దేవున్నామానికి మహిమ కాక ఏప్రిల్ ఏడవ తారీఖు సోమవారం ప్రిల్లరా ఈరోజు దేవుడు మనకొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం దేవుని నామనికి స్తోత్రం కలిగినట్లుగా మరి ఈ వాక్య భాగాలు ఉదయకాల సమయంలో మనకు మంది మేము ఉదయం లేవగానే ఈ వాక్యాన్ని చూస్తున్నాం వింటున్నామని అని ఎంతో సంతోషంగా వారి యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు నిజంగా ఈ వాక్యాన్ని చూసే వారి జీవితాలను దేవుడు కాక ఈరోజు వాక్యభాగం ప్రిల్లరా ప్రసంగిక్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఐదు వచ్చిన ఈ మాట అయిబడుతుంది ఏంటంటే ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించటం ఎవరికి సాధ్యము ఈ మాట చాలా జాగ్రత్తగా ఉండాలి ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించడం ఎవరికి సాధ్యము నిజమే కదా మరి ఏహో అనుగ్రహం లేకుండా ఎవరు భోజనం చేయగలరండి ఎహో అనుగ్రహం లేకుండా ఎవరు మాత్రం సంతోషంగా ఉండగలరు నిజమే కదా దేవుడిస్తే సంతోషం దేవుడిస్తే ఆహారం అంతేగాని ఎవరో వారు మనుషులకు ఎంత కష్టపడ్డ కానీ ప్రయోజన ఆ ప్రయాసపడిన కానీ సంతోషంగా ఉండగలుగుతారు కడుపు నుండి తృప్తిగా భోజనం చేస్తాను అనుకుంటున్నారా అది లేదు ఆ అసాధ్యం అది ఎందుకంటే దేవుడు భోజనం చేయి ఆజ్ఞాపించితేనే దేవుడు సమాధానం ఇస్తేనే అది సాధ్యమైంది అందుకే సొలోమోను ప్రసంగం రాసి సొలోమోన్ అంటా ఉన్నాడు ఆయన లోకంలో ఉన్నటువంటి వారందరికంటే కూడా గొప్ప జ్ఞాని అంట ఆయన ముందు కానీ ఆయన తర్వాత కానీ ఎవరు జ్ఞానులు ఇంకా లేరు ఒకే ఒక్కడు ఈ ప్రపంచంలో అని చెప్పేసి అని దేవుడే స్వయంగా చెప్పినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది స్తోత్రం కలుగును గాక ఇప్పుడు ఆ ప్రసంగే రధడు సొలోమను అంటా ఉన్నాడు ఆయన లేక భోజనం చేసి సంతోషించుట ఎవరికి సాధ్యం అంటున్నాడు స్తోత్రం గలునుగాక ఎందుకు అని అంటే ఈ ప్రపంచంలో చాలామంది రాజులు ఉన్నారు చాలామంది ప్రపంచాన్ని జయించే చక్రవర్తులు ఉన్నారు కానీ సొలోమను చేసిన భోజనం ఎవరూ చేయలేదండి దేవుని స్తోత్రం కలుగునాక అంత ఆహారాన్ని ఈ లోకం ఎవరు వండలేదు తినలేదు అని చెప్పేసి అని మరి మొదటి రాజుల కింద నాలుగో వచ్చాయి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వచ్చే వరకు కనపడతాను స్పష్టంగా ఒక చదువుతాను పిల్లరా యూపడేషన్ అది మొదలుకొని ఐగుప్తు సరిహద్దు వరకు ఈ మధ్యన అన్నిటి మీదను ఫిలిస్తీల దేశం అంతటి మీదను సొలోమోను ప్రభుత్వం చేసేను ఆ జనులు పన్ను చెల్లించు సొలోమోను బ్రతుకున్న దినములన్నీ అతనికి సేవ చేయుచు వచ్చుని అలాగే ఒక్కొక్క దినమునకు సొలోమును భోజనం సామాగ్రి ఎంత అనగా ఆరు వందల తూముల సన్నపు గోధుమ పిండియు వేడిని రెండు వందల తూముల క్రొవ్విన ఎడ్లు పది చూడండి ఎడ్లు ఎవడ పది ఎడ్లు ఒక రోజు తింటారా అని సొలోమును భోజనం సిద్ధపరచినప్పుడు దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది ఇరవై మూడవ వచ్చిన మొదటి రోజు నాలుగవ వచ్చే క్రొవ్విన ఎడ్లు పది అంట ఈ పది కాకుండా విడిగా ఉన్నటువంటి ఎడ్లు ఇంకొక ఇరవై అంట ఇది కూడా కాకుండా నూరు గొర్రెళ్ళంట ఇది కాక ఎర్రదుప్పులు ఏమండి ఎర్రదుప్పులు దుప్పులు జంకలు కొవ్విన బాతులను తేబడును అని అని దేవుని యొక్క వాక్యం సెలవు అంత మాత్రమే కాకుండా యువటేస్తుంది యువతల తిప్పుస మొదలుకొని గాజా వరకును నది యువతలను ఉన్న రాజులందరి మీదను అతనికి అధికారముండెను అతని కాలమున నల్లదిక్కుల నెమ్మది కలిగి ఉండని చెప్పేసి రాయబడుతుంది ఎంత ఎన్ని రకాల భోజనాలు ఇన్ని రకాల వంటలు ఎంత మాంసము మరి ఏ రాజు మాత్రం వదించాడండి ఏ రాజ్యంలో ఎంతగా మాంసాహారం తినడం జరిగింది చరిత్ర చూసి ఎక్కడ చెబుతుందా లేదు లేదు ఒక్క సులోమన కాలంలోనే ఎంత అద్భుతంగా ఆశ్చర్యం జరిగినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కాబట్టి పిల్లల దేవుని నామానికి మయం కలగాక అదంతా కూడా దేవునిగా సాధ్యం మనం ఎప్పుడూ ఎక్కడ ఎలా తినాలి ఏం తినాలని దేవుడు ఆజ్ఞాపిస్తేనే దేవుడు సమకూరిస్తేనే మనం తినగలుగుతాం కానీ మన శక్తి చేత మన సామాన్ చేత దాన్ని మనం వాళ్ళం కాదు తినేవాళ్ళం కాదు కాబట్టి ఖచ్చితంగా సులభం అని చెప్పిన మాటలు ఏమాత్రం సందేహం లేదండి ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించడం ఎవరికి సాధ్యం మాట సత్యము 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 కాబట్టి ఈరోజు నువ్వు నిండా భోజనం చేస్తున్నావా సంతోషకరంగా భోజనం చేస్తున్నావా నీకు నచ్చింది తింటున్నావా అయితే ఒకటే గుర్తుపెట్టుకో నీకు ఇష్టమైంది తింటున్నావా నీకు తినాలనిపించింది తింటున్నావా ఒకటే గుర్తుపెట్టుకో దేవుడు నీకు సమస్య అనుగ్రహిస్తున్నాడు నువ్వు భోజనం చేయడానికి నువ్వు తృప్తిపట్టడానికి దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు దేవుడే నీ భోజన పదార్థంతో నేను తృప్తిపరుస్తున్నాడు ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకున్నట్లయితే మరి నిజంగా దేవుని మామను మహింపరచిన ఉంటాం పిల్లల సులోమును రాస్తామన్నాడు ఆయన లేక భోజనం చేసి తృప్తి సంతోషించుట ఎవరికి సాధ్యము నిజంగా మనకైతే సాధ్యం కాదు ఎంత ఉన్నవ్వండి ఎంత నుండనివ్వండి ఒకరోజు కడుపు మాడాల్సి వస్తుంది ఒకరోజు బాధపడాల్సి వస్తుంది ఆకలా అనిపిస్తూ ఉంటుంది ఎన్ని కోట్లు ఆశతున్నా సరే కానీ భోజనాన్ని సమకూర్చేది సమయానికి సమకూర్చేది దేవుడే విషయాన్ని గ్రహించినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో మన జీవితంలో అందరి జీవితాల్లో ఇగో ఈ కార్యం జరిగించేది దేవుడే అనేటువంటి విషయం మనకి స్పష్టంగా తేటపరచబడుతుంది దేవుడి మాటలు దీవించి ఆశ్రయించడం గాక కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేద్దాం పరిశుద్ధురానికి కొందనాలు తండ్రి ఆయన ప్రసంగ రందరినీ వాక్యం సెలవుస్తుంది ఆయన సెలవు లేక భోజనం నుంచి సంతోషించుట ఎవరికి సాధ్యమని వాక్యం సెలవిస్తుంది ఆయన ఈ మాట రాసిన సొలోమోను ఎంతగానో ప్రభా ఎన్నో రకాల భోజనాలు తింటూ తన జీవితాన్ని సంతోషంగా సమాధానంగా యుద్ధాలు లేకుండా నెమ్మదిగా గడిపినట్టుగా నీ వాక్యం సెలవుస్తుంది ప్రభావ నిజమే మా జీవితాల్లో తండ్రి ఆయన వాక్యం సెలవుస్తుంది ఆకాశపక్షం చూడండి ఆ విధవు వడకు అయినా సరే వాటిని పోషించున్నానని మీరు చెప్పారు ప్రభావ నిజమే తండ్రి మా జీవితాల్లో ఇవాళ ప్రభావతని పరిస్థితుల మధ్యలో ఎన్నో పేదరిక పరిస్థితుల మధ్యలో మీరు పోషించే దేవుడుగా ఉంటున్నారు మీరు ఆహారాన్ని పంపించే దేవుడుగా ఉంటున్నారు ప్రభా నీ స్తోత్రాలు తండ్రి పరిశుద్ధాత్మ దేవుడు ఏలియా అయినా మరి కరువులో ఉన్నప్పుడు ప్రభావతను ఆయన ఆయా కాకుల మీరు ఆహారాన్ని పంపించి ఏలియాకి తృప్తిపరిచారు అలాగే ప్రభావతాన్ని ఆయన ఆ స్త్రీ ద్వారా ప్రభావతాన్ని స్తోత్రాలు సారేపత్తు విధురాల దగ్గరికి వెళ్ళి ప్రభావ మరి ఏలియాను పోషించారు గొప్ప దేవుడు తండ్రి భోజనము చేసి ప్రభుత్వం సంతోషించడం అయ్యా మీ అనుగ్రహం మీ అనుగ్రహం వల్లనే అనే విషయాన్ని జ్ఞాపకం తీసుకొని ఈ నామానికి మహిమ కనుక స్థుతిస్తూ కృతజ్ఞత కలిగి ఉంటూ సహాయం చేయమని వందనాలు చెల్లిస్తూ ఏ సు ప్రార్థన చేడుకుంటున్నాం తండ్రి ఆ మేన్